A P C M Chandrababu పోలవరాన్ని సందర్శించిన వారం రోజుల్లోనే ప్రాజెక్టు పనుల ప్రక్రియలో కదలికొచ్చింది. కేంద్ర జలశక్తి శాఖ, పోలవరం ప్రాజెక్టు అథారిటీ స్పందించి అడుగులు వేశాయి. పోలవరం సవాళ్లను పరిష్కరించేందుకు అంతర్జాతీయ నిపుణులను రంగంలోకి దింపుతోంది. అమెరికా, కెనడాకు చెందిన నలుగురు నిపుణులు ఈ నెల ఇరవై ఏడు నుంచి జులై ఐదు వరకు పోలవరంలోనే మకాం వేసి అక్కడ పరిస్థితులను అధ్యయనం చేస్తారు. అనంతరం పోలవరం ప్రాజెక్టు అథారిటీకి నివేదిక సమర్పిస్తారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఏపీ సీఎం చంద్రబాబు పోలవరాన్ని సందర్శించిన ఒక వారం గడవక ముందే ప్రాజెక్టు పనుల ప్రక్రియలో వేగవంతం మనం చూస్తున్న అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, పోలవరంలో గత సోమవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించిన తర్వాత అధికారుల నుంచి సమగ్ర నివేదికను తీసుకోవడం జరిగింది. అయితే ఆ నివేదిక అధికారులు ఇచ్చిన నివేదిక బట్టి పోలవరంలో పరిస్థితి ఇప్పుడు అత్యంత దారుణంగా తయారైంది. డయాఫ్రామ్ వాల్ పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, మళ్ళీ రైనీ వర్షాకాలం రావడంతో గోదావరికి నీరు పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దాని మీద పూర్తి స్థాయిలో నిపుణులతో ఆయన చర్చించిన తర్వాత కేంద్ర కేంద్ర జలశక్తి ఆ అధికారులతో కూడా ఆయన చర్చించడం జరిగింది. ఆ తర్వాత ఆ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అయితే పోలవరం ప్రాజెక్టు పనుల్లో అటు సాంకేతిక పరంగా కానీ, అలాగే ఆ ప్రాజెక్టు అథారిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా కానీ తీసుకోవాల్సిన అంశాలపైన నిపుణులతో ఒక అధ్యయనం చేయించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ మేరకే ఈ నెల ఇరవై ఏడవ తేదీన అమెరికా నుంచి ఇద్దరు, కెనడా నుంచి ఇద్దరు నిష్ణాతులైన అంటే ఆ ప్రాజెక్టుల నిర్మాణంలో నిష్ణాతులైనటువంటి ఇంజనీర్లు నలుగురు పోలవరానికి చేరుకోనున్నారు. ఈ నేపథ్యంలోనే దాదాపు వాళ్ళు తొమ్మిది రోజుల పాటు ఆ పోలవరంలోనే మకాం వేసి పూర్తి స్థాయిలో అంటే ప్రాజెక్టు అథారిటీ ఇచ్చిన నివేదిక, అలాగే ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు ఎంత సమయం పడుతుంది, ఆ సాంకేతిక అంశాల్లో ఏ విధంగా ముందుకు సాగాలి అనే అంశాలపైన పూర్తి స్థాయిలో ఆ నిపుణుల బృందం, నలుగురు నిపుణుల బృందం పూర్తి స్థాయిలో పర్యవేక్షించి అక్కడ ఉన్నటువంటి అధికారులు, అలాగే పీపీఏ అథారిటీకి సంబంధించిన అధికారులకు సంబంధించి వారికి అందరికి కూడా పలు సూచనలు చేయనుంది. మొత్తం పీపీఏ అధికారులు, అలాగే పోలవరం ఆ ఉన్నటువంటి ఇంజనీర్లు, అలాగే ఆ ఇతర ప్రాంతాల నుంచి అంటే ఇతర దేశాల నుంచి కెనడా, అమెరికా నుంచి వస్తున్న నలుగురు బృందం సభ్యులు అందరూ కూడా కలిసి ఆ పూర్తి స్థాయిలో చర్చించి వివిధ అంశాలపైన ఒక నివేదిక అయితే తయారు చేయనున్నారు. ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తి చేయొచ్చు, ఏ విధంగా నిర్మాణం చేయొచ్చు, అంటే ఇప్పుడు దెబ్బతిన్నటువంటి డయాఫ్రామ్ వాల్ సంబంధించి రిపేర్లు చేస్తే సరిపోతుందా, లేకపోతే మరో డయాఫ్రామ్ వాల్ నిర్మించాలా అనే దాని మీద కూడా ఒక క్లారిటీ రానుంది. ఆ తర్వాత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తి చేయగలుగుతాము, ఏ విధంగా ముందుకు సాగుతా అనేది నిపుణులు ఇచ్చిన నివేదిక ఆధారంగా ముందుకు సాగే విధంగా ఆ చర్యలు తీసుకోనున్నారు. Jhansi.
Right, thank you Srinivas.